ఉండకూడదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఖబర్దార్, ఖబర్దార్.
లెటర్ వాయిస్ ఇవ్వాలా? తెచ్చాం. హలో హలో, ఎవరికి? మనోళ్ళే ఇచ్చారు. హలో హలో, ఒక్క నిమిషం. జై శ్రీరామ్. ఒక్క నిమిషం, అందరూ దయచేసి మౌనంగా ఉండండి. అసలు ఏం మెసేజ్ ఇవ్వాలి అనేటటువంటిది ఇస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారతదేశం మొత్తం కూడా రాబోయే తరాలన్నీ కూడా ఒక్క జై శ్రీరామ్ మాత్రమే వినపడాలా. జై శ్రీరామ్. ఈ రోజున ప్రతి ఒక్కరికి రామ మందిరం శంకుస్థాపన చేసింది మొదలు ఇప్పటిదాకా గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. రాముడి పేరు వినపడుతున్న ప్రతిసారి ఆ రైళ్లు పరిగెట్టి ఏం చేయాలో అర్థం కాక ఏం చేస్తున్నారంటే రాముడి గురించి నోరు పారేసుకుంటా వాళ్ళు శాడిజం తెచ్చుకుంటా ఉన్నారు. అంతేకాదు, మన హిందువులందరం మనం నోరు మూసుకుని కూర్చోవటం వల్ల రాముణ్ణి, కృష్ణుణ్ణి, లేకపోతే మన అమ్మవారిని అవమానించడం అనేది వీళ్ళకి టేక్ it as granted లాగా అయిపోయింది. అందుకే ఒక్కొక్క కుక్క ఇష్టం వచ్చినట్టు మురుగుతా ఉంది. ఆ కుక్క లిస్టు చదువుకుంటా వెళ్ళాలి అంటే ఆ కుక్క లిస్టు చదవటానికి పొద్దుగూకిపోతుంది మనకి, అంత దారుణంగా తయారయ్యారు. మరి అలాంటి వాళ్ళందరూ మన దేవీ దేవతలను దూషిస్తా ఉంటే ఎంతకాలం మనం చూస్తూ ఊరుకుందాం?
ఊరుకో.
ఏం చేస్తాం?
అయిపోయింది.
ఎవడో కుక్క నిన్న ఈ వీడియోలో తప్పుడు మాటలు మాట్లాడితే వాడి గురించి మీకు కౌంటర్ చేస్తే చెప్తున్నాడు, ఒక్కొక్కరిని దున్నల్ని నరికినట్టు నరుకుతాం, లేకపోతే అయ్యయ్యో కేసులు పెడతామని చెప్పేసి. ఒరే మా బొచ్చులు బీక్కోండి రా, మా బొచ్చులు బీక్కోండి. ఎందుకంటే మా రాముడి కంటే మాకు ఏది ఎక్కువ కాదు. మా రాముడి కోసం మేము కేసులు కష్టం, జైలుకి వెళ్ళటం కాదురా, ప్రాణాలు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం, ప్రాణాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఈ రోజున భారతదేశంలో జై శ్రీరామ్ అని చెప్పేసి అయోధ్య రామ మందిరం కట్టంగానే అంతా అయిపోయింది అనుకుంటున్నారు వీళ్ళు. ఈ దీంతోనే వేట్ చేద్దాం అనుకున్నారు. అయోధ్యతో అయిపోలేదు రే, నెక్స్ట్ కాశీ, మధుర ఇవి మాత్రమే అనుకుంటున్నారేమో. ఆక్రమించిన 30,000 గుళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రతి ఒక్కటి వెనక్కి తీసుకుంటాం మేము. ఎందుకంటే మేము హిందువులమే, మేము మనుషులమే, మాకు ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఉంది. మాకు ఈ దేశంలో మత స్వేచ్ఛ అనేది ఉంటే అది సమానంగా ఉంది. మా స్వేచ్ఛని మమ్మల్ని స్వేచ్ఛగా అనుభవించనివ్వండి. ఎందుకంటే ఇదే అంబేద్కర్ విగ్రహం దగ్గర అన్ని సంఘాలు వచ్చి వాళ్ళు ఇష్టం వచ్చిన కార్యక్రమాలు చేస్తాయి. మేము వచ్చి మా మనోభావాలు చెప్పుకుంటామంటే మాత్రం ఇక్కడ మమ్మల్ని అడ్డుకుంటా ఉన్నారు ఉదయం నుంచి. ఇది మా బతికి దేశంలో, ఇది హిందువుల బతికి దేశంలో హిందువులకి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే, హిందువులకి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఈ దేశంలో చట్టాలు అందరికీ సమానమన్న విషయం నిరూపణ అవ్వాలి. దాంతో పాటు కత్తి పద్మారావు అనేవాడి మీద కూడా ఖచ్చితంగా అన్ని సెక్షన్స్ ఏదైతే రాజా సింగ్ మీద 8 సెక్షన్లు పెట్టారో అవే 8 సెక్షన్లు కత్తి పద్మారావు మీద కూడా పెట్టాలి. ఏదైతే రాజా సింగ్ ని 3 నెలల పాటు లోపల పెట్టారో అదే 3 నెలలు ఇలాంటి వాళ్ళు కూడా పెట్టాలి. వీలైతే వీళ్ళకి యావజ్జీవ శిక్ష, ఉరి శిక్ష వేయాలి. ఇది హిందువులందరి తరఫున మేము చేస్తున్నాం. చట్టం మాకు సహకరించకపోతే హిందువులు అందరూ మాలాగా ఉంటారనుకోవద్దు. కొందరు చట్టాన్ని మీరే ప్రమాదం కూడా ఉంటది. ఆ పరిస్థితి తేవద్దు. అందరూ మరొకసారి అందరికీ హెచ్చరిక చేస్తా ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.